కశ్మీర్లో యాత్రికులపై దుర్మార్గమైన దాడి జరిగిందని వకీల్ సాబ్ హీరోయిన్ అనన్య అన్నారు. కావలిలో మధుసూదన్ రావు భౌతిక కాయానికి నివాళులర్పించిన అనన్య మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె ఈ వ్యాఖ్యలు చేశారు.
నిన్న పొద్దున పహల్గామ్‌లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా మనసుకి చాలా బాధ అనిపించింది. అందుకనే ఈరోజు నెల్లూరులో ఒక ఈవెంట్ ఉంటే నాకు ఇక్కడికొచ్చిన తర్వాత తెలిసింది ఇలా ఆహ్, చనిపోయిన వాళ్ళు ఒక వ్యక్తి కావలి నుండి మధుసూదన్ రావు గారి ఫ్యామిలీ కావలి నుండి ఉన్నారు. ఆయన బాడీని ఇక్కడ తీసుకొస్తున్నారు తెలిసి చూడటానికి రావడం జరిగింది. ఆహ్, కానీ వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఆహ్, ఇన్సిడెంట్స్ చూస్తుంటే ఒక ఒకళ్ళ మతం అడిగి వాళ్ళు మనుషులే, ఇవతల మనుషులే అన్న మినిమమ్ కామన్ సెన్స్ అనేది లేకుండా ఆహ్, ఇప్పుడు డెడ్ బాడీని చూసిన తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్‌గా అనిపించింది. అంటే ఒక ఆహ్, ఫ్యామిలీ పీపుల్‌ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాల్చి చంపడం అనేది అండ్ వాళ్ళ డెడ్ బాడీస్‌ని చూసినప్పుడు కూడా బ చాలా బాధగా అనిపిస్తుందండి. నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్‌కి, టెన్ ఇయర్స్‌కి ఎవ్రీ టైమ్ జమ్మూ కాశ్మీర్ అనంగానే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఇదేదో పొలిటికల్ రిలేటెడు మనకేంటి సంబంధం అని అనుకోకుండా మన భారతదేశంలో ఉన్న యువత అందరూ ఈ టైంలో ఆహ్, అందరూ ఒక్కటైపోయి ఆహ్, ఎవరైతే చేశారో దీనికి సంబంధించిన వాళ్ళని ఆహ్, ఉరి తీసేదాకా లేకపోతే చంపేసేదాకా మనందరం కలిసి స్ట్రాంగ్‌గా నిలబడి మనం దీనికి ఒక న్యాయం తీసుకురావాలి అని చెప్పి ఆహ్, మన గవర్నమెంట్‌కి మన మన గవర్నమెంట్‌కి మనం కూడా సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. అంటే నేనెప్పుడూ ఇంత ఎమోషనల్‌గా ఇంత మాట్లాడలేదు. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత ఈ సిట్యుయేషన్స్ చూసిన తర్వాత అంటే మానవత్వం అనేది పీపుల్‌లో చనిపోయిందా అసలు? ఆహ్, అంటే చనిపోయిన ఇరవై ఎనిమిది మందితో పాటు ఇరవై ఎనిమిది మంది కుటుంబాల్ని వాళ్ళ కుటుంబాల్ని పక్కన పెట్టుకొని వాళ్ళు చంపేశారు అంటే వాళ్ళకి ఎంత మెంటల్ ట్రామా, జీవితాంతం మా తండ్రి ఇలా చనిపోయాడు, లేకపోతే మా హస్బెండ్ ఇలా నా కళ్ళ ముందే చంపేశారంటే ఎంత ట్రామా ఉంటది. సో వాళ్ళు అనుకుంటున్నారు మతం అడిగి చంపారు అంటే వాళ్ళేదో మా మతం గొప్ప అన్న అన్న దాంట్లో ఉన్నారేమో, కానీ వాళ్ళ మతంలో కూడా ఎవరు ఒప్పుకోరండి. ఏ మతమైనా ఎవరు ఒప్పుకోరు ఇలాంటి ఇలాంటి దుర్ఘటనలు జరగటం. సో ఆహ్, ఈ కుటుంబానికి ఆహ్, స్ట్రాంగ్‌గా ఉండాలని అండ్ వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.